Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సాయిపేట మాజీ సర్పంచ్, భీమవరపాడు మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ మాజీ సభ్యులు, ఐఎన్సీ కొండాపురం మండలం మాజీ కన్వీనర్ స్వర్గీయ శ్రీ తాటికొండ రామమూర్తి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు లైఫ్ లైన్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ నవీన్, సాయిపేట సాగునీటి సంఘం అధ్యక్షులు తాటికొండ ప్రవీణ్, సాయిపేటలోని ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు, రామ్మూర్తి కుటుంబ సభ్యులు, అభిమానులు రామ్మూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సాయిపేటలోని ఆదర్శ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పలకలు, పుస్తకాలు అందజేశారు. మరియు నేకునంపేటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులకు జామెంట్రీ బాక్సులు అందజేశారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త ముడిగండ్ల మాలకొండారెడ్డి మాట్లాడుతూ రామ్మూర్తి గ్రామ సర్పంచ్గా, భీమవరపాడు పిఎస్సిఎస్ అధ్యక్షులుగా, నామినేటెడ్ పోస్టులైన టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులుగా, మాగుంట పార్వతమ్మ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కొండాపురం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులుగా సాయిపేట పంచాయతీ ప్రజలకు ఎనలేని సేవలందించారని కొనియాడారు. రామ్మూర్తి రాజకీయాలకు ఆదర్శప్రాయులని అన్నారు. వారి వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమం చేయడం అభినందనీయమని తాటికొండ రామ్మూర్తి కుమారులు లైఫ్ లైన్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నవీన్ మరియు సాయిపేట సాగునీటి సంఘం అధ్యక్షులు ప్రవీణ్ ని కొనియాడారు. నవీన్ లైఫ్ లైన్ ఫౌండేషన్ స్థాపించి నవీన్ రక్తదానం చేయడమే కాకుండా లైఫ్ లైన్ ఫౌండేషన్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. నేకునంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు విడవలపాటి వెంకటనారాయణ మాట్లాడుతూ తాటికొండ రామ్మూర్తి తనకి సుపరిచితులని అన్నారు. రామ్మూర్తికి ఎంతో మంచి పేరు ఉందని, ఆయన మరణాంతరం ఆయన కుమారులు రామమూర్తి ద్వారా 4 రాష్ట్రాల్లో అత్యవసర సమయంలో రక్తం అవసరమైన వారికి రక్తం అందజేస్తూ అనేక ప్రాణాలను కాపాడుతున్నారని, నవీన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని విద్యార్థులకు చెప్పారు. సాయిపేటలోని ఆదర్శ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు జగన్మోహన్ రావు మాట్లాడుతూ సమాజంలో మనం ఉన్నప్పుడు పొరుగు వారికి ఎంతో కొంత సహాయం చేయాలని అన్నారు. ఆ పేరును రామ్మూర్తి నాయుడు సార్థకం చేసుకున్నారు. వారి కుమారులు నవీన్, ప్రవీణ్ రామ్మూర్తి వర్ధంతి సందర్భంగా ఆదర్శ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు పలకలు, పుస్తకాలు అందజేయడం అభినందనీయమన్నారు. తాటికొండ వెంకట సుబ్బానాయుడు కుటుంబం సాయిపేటలో పెద్ద కుటుంబం. వారు అనేక సేవా కార్యక్రమాలు చేసి ఎన్నో ఎకరాల పొలాలను పోగొట్టుకున్నారు. తాటికొండ రామమూర్తి సాయిపేట ప్రజలకు ఎనలేని సేవలందించారని, వారి బాటలోనే ఆయన కుమారులు నవీన్, ప్రవీణ్ తమకు తోచిన సహాయం చేస్తున్నారని అన్నారు. రామమూర్తి వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. తాటికొండ రామ్మూర్తి కుమారులు తాటికొండ నవీన్ మాట్లాడుతూ తన తండ్రి స్ఫూర్తితో లైఫ్ లైన్ ఫౌండేషన్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. జయంతి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సాయిపేట మరియు పరిసర ప్రాంతాల్లో ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తామని, ఇవి ఇలాగే కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నేకునంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, సాయిపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు సులోచన, సాయిపేట ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులు తాటికొండ రామ్మూర్తి కుమారులు నవీన్, ప్రవీణ్, పొడపాటి సుబ్బారావు, గొర్రెపాటి అద్దయ్య, పొడపాటి మాల్యాద్రి, తాటికొండ రామ్మూర్తి అభిమానులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాము. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. కేవలం పుస్తకాలకు సంబంధించిందే కాకుండా, పిల్లలకు సంబంధించిందే కాకుండా medical camps, blood donation camps, నిరాశ్రయులు ఎవరైతే టౌన్లో సిటీల్లో ఉన్న వాళ్ళకి ఇల్లు లేక ఉంటారు నిరాశ్రయులుగా, వాళ్ళని రాత్రిపూట ఆ టైంలో ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఆహారం పంపిణీ, దుప్పట్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ కొనసాగిస్తున్నది మా నాన్నగారు స్ఫూర్తితోనే చేస్తున్నాను. సో అందుకని ఇది మా నాన్నగారి జ్ఞాపకార్థం ఇది కొనసాగిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన జగన్మోహన్ రావు గారికి కృతజ్ఞతలు.
రాయపేట పంచాయతీ మాజీ సర్పంచి, మరి మాజీ సొసైటీ ప్రెసిడెంటు, జిల్లా టెలిఫోన్ శాఖ సలహాదారుడుగా పనిచేసిన తాటికొండ రామ్మూర్తి గారు రాజకీయ వ్యవస్థకి, ప్రజాప్రతినిధులకు ఆదర్శవంతంగా పనిచేసిన నిజాయితీపరుడు, పెద్ద మనిషి. వారి నాలుగో వర్ధంతి సందర్భంగా మరి నవీన్ గారు వాళ్ళ కుమారుడు లైఫ్ లైన్ ఫౌండేషన్ దాన్ని నిర్మించి ఉచితంగా రక్తదానం చేయటం, ఉచితంగా పేదవాళ్ళకి ఎలాంటి సేవలైనా ఆదుకోవటం, అర్ధరాత్రి పూట కావలి పట్టణంలో కానీ వివిధ ప్రాంతాల్లో యాచకులుగా ఉండి చలికి తట్టుకోలేకపోతే అర్ధరాత్రి పూట మోటార్ సైకిల్ మీద దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాలు కానీ, ఎలాంటి బుక్స్ కానీ నోట్స్ కానీ పంపిణీ చేయటం, ఇలాంటి సేవా దృక్పథం కలిగిన వ్యక్తి. వారు ఈరోజు వాళ్ళ నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకం. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు సారు జగన్మోహన్ రావు గారికి, అదేవిధంగా ఇక్కడ పక్క ఊరు ఇదే విధంగా మేకునాపేట హై స్కూలు ప్రధానోపాధ్యాయులు మన రమణ సార్ గారికి, ఇక్కడ హై స్కూల్లో టీచర్ గారైన హేమలత మేడం గారికి, ఇక్కడ లోకల్గా చెరువు సంఘం అధ్యక్షుడు రామూర్తి గారి చిన్న కుమారుడు ప్రవీణ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళ బంధువులకి, ఈ గ్రామానికి కాలనీకి సంబంధించిన పెద్దలకి, ఉపాధ్యాయులందరికీ నమస్కారం. నేను రెండు ముక్కలు మాట్లాడి ముగిస్తాను. చిన్నారులందరూ కూడా ఈ పాఠశాల చదువుకునే చిన్నారులకి ఈ చిరు సహాయం అందించడం ఉద్దేశం ఏంటంటే, పేద కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు వ్యవసాయ కుటుంబంలో నిమగ్నమయ్యి బిడ్డలకి ఉన్నత చదువుకి పంపించలేక డ్రాప్అవుట్ ఎక్కువగా ఉంటా ఉంది. అలాంటి డ్రాప్అవుట్స్ ఉండకూడదు. చిన్నారులు బాగా చదువుకోవాలి. పెద్దవాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడా కూడా బడి మానేసి బయట తిరిగితే మిమ్మల్ని బాల కార్మికులు అంటారు. అందుకని ఈ కాలనీ పిల్లలందరూ కూడా అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళు, మీ అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే వ్యవసాయ పనులు చేసి ఈ గ్రామంలో సంపదను సృష్టించే కుటుంబాలు, సంపదను సృష్టించే కష్టజీవులు బిడ్డలు మీరు. మీరు బాగా చదువుకుంటే అమ్మా నాన్న తలరాతలు మార్చిన వాళ్ళు అవుతారు. ఈ కాలనీలో ప్రతి విద్యార్థి ఒక స్థాయికి రావాలి. ఒక ఒక
ప్రధానోపాధ్యాయులు వెంకటరమణ గారికి మరియు ఉపాధ్యాయులు ఇక్కడికి ఇచ్చేసిన ఉపాధ్యాయులకి, లోక్సత్తా ఉద్యమకర్త, సామాజిక కార్యకర్త మాలకొండారెడ్డి గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా మన స్కూల్లో 10th class స్టూడెంట్స్కి జామెట్రీ బాక్సెస్ అందజేస్తున్నాము. ఇది 4వ వర్ధంతి. చనిపోయినప్పటి నుంచి నేను ఇలాగా ప్రతి స్కూల్లో, అంటే సాయిపేట కానీ లేకపోతే ఎక్కడైనా ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ వస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఎంచుకున్నాను. అంతకుముందు ఏంటంటే బ్లడ్ డొనేషన్తో స్టార్ట్ చేశాను ఆర్గనైజేషన్. అంటే ఎమర్జెన్సీ కేసుల్లో ఎవరికైతే బ్లడ్ అందక ఇబ్బంది పడుతుంటారో వాళ్ళ కోసంగా ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము. అంటే ఎవరు ప్రాణం పోగొట్టుకోకూడదు బ్లడ్ కొరతతో అనే ఉద్దేశంతో. సో అది నెల్లూరుతో స్టార్ట్ చేసి ఇప్పుడు సౌత్ ఇండియా వరకు వ్యాప్తి చెందింది. అక్రాస్ 30,000 మంది మెంబర్స్ ఉన్నారు ఆర్గనైజేషన్లో. సో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ప్రస్తుతం కేరళలో స్టార్ట్ అవుతుంది కొంచెంగా. సో ఇది ప్రజెంట్ ఈ ఆర్గనైజేషన్ సంబంధించి. అండ్ దీంతో పాటు మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయడం, ఇంకా రోడ్డు మీద ఉండే నిరాశ్రయులకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, ఎన్విరాన్మెంట్ పరంగా, పర్యావరణ పరంగా మొక్కలు నాటే కార్యక్రమం, క్లీన్ అండ్ నీట్ అని సంబంధించి కొన్ని అవగాహన కార్యక్రమాలు చేయడం. ఇలా మన స్కూల్స్లో అయితే గవర్నమెంట్ స్కూల్స్ మెయిన్ మ్యాక్సిమం నేను చూస్తుంది కూడా వాళ్ళకి బుక్స్ లేకపోతే geometry boxes and 10th class exams టైంలో ఎగ్జామ్ కిట్ ప్రొవైడ్ చేయడం చేస్తున్నాం అనమాట.
సో ఇదంటే మోటివేషన్కి చేస్తున్న ప్రస్తుతం ఇదేంటంటే మనం చదువుకున్నాం, మనం ఒక స్థిరపడ్డామని కాకుండా ఈ సమాజానికి మన వంతు ఏదో సహాయం చేయాలి అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసింది. సో ఇది ఆగేది కాదు, నిరంతరం కొనసాగేదే. సో నేను రమణ గారితో మాట్లాడిన తర్వాత నాకు అవకాశం ఇచ్చారు, ఇక్కడికి వచ్చే అవకాశం ఇచ్చారు. అందుకని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను రమణ గారికి. అండ్ మీరందరూ బాగా చదివి ఈ పాఠశాలకి, ఉపాధ్యాయులకి, మీ తల్లిదండ్రులకి, గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
కుటుంబం, స్నేహితులు, సమాజం, మూడు అంశాలు అన్నీ సమపాళ్ళు ఉండాలి. నా కుటుంబం అంటే లాభం లేదు. ఆ విధంగా మీరందరూ కూడా, మనందరం కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సిన ఒక మాట చెప్తున్నాడు. రక్తం అందక ఒక్క వ్యక్తి కూడా మరణించకూడదని. చూడండి ఎంత మంచి ఒక ఆలోచన. ఓకేనా? కాబట్టి మంచి ఇన్స్పిరేషన్. అసలు మీరు మా స్కూల్కి రావడమే మా అందరికీ ఒక మంచి శుభదాయకం. మీరు ఎప్పుడూ కూడా సాయిపేటలో ఏ కార్యక్రమం అయినా కూడా మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను నవీన్ని. Thank you Praveen. వీళ్ళు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. నవీన్ కూడా ఆయన యాక్టివిటీస్ అన్ని నాకు ప్రత్యక్షంగా తెలుసు కాబట్టి చెప్తున్నా. చూడండి, తక్కువ మాట్లాడాడు, ఎక్కువ వర్క్ చేస్తాడు. ఓకేనా? ప్రవీణ్ అయితే అసలు మాట్లాడు, వాళ్ళ నాన్న కూడా చాలా తక్కువ మాట్లాడేవాడు, చాలా తక్కువ. ఏమయ్యా బాగున్నావా అనేవాడు అంతే. మేము ఎప్పుడైనా ఎదురొచ్చినా కూడా బాగుండేవాడు మాతో కూడా, మాకు కొంత బంధుత్వం కూడా ఉంది. బాగా విలువతో రాజకీయం చేసినాడు. రాజకీయాల్లో మొదట మన స్వాతంత్రం వచ్చినప్పుడు, స్వాతంత్రం మా ఉపదేశం తెలిసినప్పటికీ ఆయన బాగా, ఆయన పేరు ఈ ప్రాంతం అంతా పేరు మారుమ్రోగేది. తాటికొండ రామ్మూర్తి నాయుడు గొప్ప రాజకీయ నాయకుడు, విలువలు కలిగిన రాజకీయ నాయకుడు. ఇప్పుడు రాజకీయాల్లో కొంత తగ్గినాయి విలువలు, మోరల్ వాల్యూస్ తగ్గినాయి, కానీ గొప్ప విలువలు కలిగిన నాయకుడు. ఆయన వర్ధంతి సందర్భంగా వారు ఆ ప్రాంతంలో వాళ్ళ నేటివ్ సాయిపేట అయినప్పటికీ ఆ ప్రాంతంలోనే కాకుండా పక్కన ఉన్న మన గ్రామంలో కూడా మన విద్యార్థులకి ఏదన్నా ఇవ్వాలనే ఉద్దేశం మీద నిన్న ఫోన్ చేసి చెప్పినారు. మనం ఆహ్వానిస్తాం. వారికి కృతజ్ఞతలు. మీకు 10వ తరగతి విద్యార్థులకు జామెట్రీ బాక్సులు వాళ్ళు వాళ్ళ చేతుల మీద ఇస్తారు.
మేము ఫేస్బుక్లో నిత్యం చూసే ఫోటో నవీన్. ఎందుకంటే ఎక్కడో చోట మరి సాఫ్ట్వేర్ వాళ్ళు ఇంత సమయాన్ని సర్దుబాటు చేసుకొని చాలా బిజీగా ఉంటారు వాళ్ళు. అయినా సమయాన్ని సర్దుబాటు చేసుకొని ఎప్పుడు ఏదో ఒకటి మనం సమాజానికి ఏదైనా చేయాలి అనే దృఢమైన సంకల్పం. నేను సాయిపేటలో వర్క్ చేసేటప్పుడే 2014 అనుకోండి ఫస్ట్ మీరు బ్లడ్ బ్యాంక్ పెట్టి ఆ 2014లోనే ఆయన చాలా భారీ ఎత్తున డాక్టర్స్ అందరూ వచ్చేసి ఆ బ్లడ్ క్యాంప్ పెట్టినారు. ఆ రోజు నుంచే చాలా చిన్న వయసులోనే సర్వీస్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉన్నారు. నాకు సంతోషం వేసింది. నేను ఒకటే అడిగా, మీరు మనమంతా చాలా సుపరిచితులం కాబట్టి, ఫ్రెండ్స్ కాబట్టి, సాయిపేటలో ఏ కార్యక్రమం విద్యార్థులు చేసినా పక్కనే మాది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మేము సాయిపేటలో వర్క్ చేసేటప్పుడు కూడా దీన్ని కవల పాఠశాల అనుకునేవాళ్ళం, ట్విన్ స్కూల్స్. ఎందుకంటే అక్కడ ఇక్కడ యూపీ స్కూల్ హై స్కూల్ అయిన తర్వాత నుంచి అక్కడికి వచ్చే స్ట్రెంగ్త్ ఇది. అంతకుముందు మేము చదువుకునేటప్పుడు సాయిపేటలో తూర్పుబాలం దగ్గర నుంచి రేణమాల దగ్గర నుంచి మొత్తం సాయిపేట స్టూడెంట్సే. మన ఊర్లో స్కూలు అప్గ్రేడ్ అయిన తర్వాత అక్కడ నుంచి ఈ నాలుగు ఊళ్ళో ఆగిపోయినారు. తూర్పుపాలెం, రేణమాల, మేకునాంపేట, పక్కన రాళ్లపాడు.
మనస్తత్వం ఉన్నాడు. అర్థం కంటే చాలా సున్నితంగా ఉండేవాడు ఆయన. అర్థం ఎంత సున్నితంగా అంతకన్నా సున్నితంగా ఉండేవాడు. ఆయనకి నచ్చితే ఆ నచ్చిన మనిషితో ఒకటి రెండు లేదా రెండు వాక్యాలు, నచ్చని మనిషి గురించి నచ్చని ప్రవర్తన ఉంటే అంతవరకు కూడా వాడితో అంతవరకు కూడా రెస్పాండ్ అయ్యేవాడు కాదు. ఆయన చేతితోనే ఆయన ఓనమాలు, ఆయన దగ్గర రాజకీయ ఓనమాలు ఎదిగిన కూడా ఈరోజు మన రాజకీయాలు శాసిస్తుంది ఈ మండలంలో. ఆనాటి రాజకీయ నాయకులందరికీ కూడా కొండాపురం మండలం అంటే గుర్తొచ్చే పేరు తాటికొండ రామమూర్తి నాయుడు. అదేవిధంగా వాళ్ళ సంగతి చెప్తే ఆశ్చర్యపోతారు. వందల ఎకరాల నుంచి వందల ఎకరాలు, వందల ఎకరాలు, 100 ఎకరాలు కూడా కాదు, వందల ఎకరాల నుంచి ఇప్పుడు సింగిల్ డిజిట్కి వచ్చింది. కేవలం వాళ్ళు సేవా దృక్పథంతోనే కాజేసుకున్నారు తప్ప ఇతరత్ర వ్యవహారాలకి అయితే అమ్ముకోలేదు. పాత రోజుల్లో నేను వింటుండేవాడు, మేము పక్కూరే కాబట్టి వాళ్ళు వ్యవసాయం వరి పండించి ఆ ఒడ్లు బండ్లు వస్తుంటే ఒడ్లు బండ్లు ఉండే ఎద్దుల బండ్లు, ఆ మధ్యలో ఉండే ఇళ్ళ వాళ్ళు ఆ బస్తాలు లాక్కుంటుండేవాళ్ళు. అంటే వాళ్ళు ఏమనేవాళ్ళు కాదు. ఆ బస్తాలు ఇంటికి ఎదురు కొట్టు, ఆ ఎద్దుల బండి ఆ ధాన్యాన్ని వాళ్ళు తీసేసుకుంటున్నా కూడా ఏంద్రా నాయన మేము పండించిన రోడ్లు లాక్కుంటున్నాం కానీ అనేవాళ్ళు కాదు. ముఖ్యంగా అర్జునవాడ ఉంది. అర్జునవాడ అనేది ఆయన ఉన్న రోజులు ఆయన చేరకుండా అన్నం తినమని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది. అంత దాతృత్వ స్వభావం కలిగినటువంటి తాటికొండ రామమూర్తి గారి వారసత్వాన్ని మళ్ళీ కొనసాగిస్తూ ఆయన ఆ రోజుల్లో ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అవసరాలు తీరుస్తుంటే, ఇప్పుడు ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో అవసరమైనటువంటి రక్తదానానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంస్థని లైఫ్ లైన్ ఫౌండేషన్ అంటే ఒక రాష్ట్రం కాదు, 4-5 రాష్ట్రాలు సౌత్ ఇండియాలోనే రాబోయే రోజుల్లో లైఫ్ లైన్ ఫౌండేషన్ అనేటువంటి సౌత్ ఇండియాలో గూగుల్లో చేసేసి కనపడే రోజులు వచ్చేసింది. ఇప్పుడు ఆ రక్తదాన శిబిరాలు పెట్టడం, డాక్టర్లు కావాలి ఉండేటువంటి ప్రముఖ డాక్టర్లు తీసుకొచ్చి పల్లెటూరులో తీసుకొచ్చి వైద్య శిబిరాలు నిర్వహించడం, అలాగే ప్రతి స్కూల్లో ఎవరైనా అడిగిన మీదట ఆయన దగ్గర ఉండేటువంటి ఫైనాన్షియల్ ఉండే పరిస్థితులు వాటికి సంబంధం లేకుండా మనం చేయగలం, చేసేస్తామని ఏదో ఒక రూపంలో విద్యార్థులకి, ముఖ్యంగా విద్యార్థులకు ఏదో ఒక రూపంలో సాయం చేయడానికి ముందుకు వస్తున్నటువంటి నవీన్ గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ బ్రదరు తాటికొండ ప్రవీణ్, సాయిపేటలో చాలామంది నాయకులు రకరకాల భావజాలు ఉండేవాళ్ళు ఉన్నారు. ఆ సందర్భంలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక వ్యక్తి ఎవరయ్యా సాయిపేట చెరువుని ప్రెసిడెంట్ చేయొచ్చు అంటే సింగిల్ వర్డ్ తాటికొండ ప్రవీణ్ అయితే అందరికీ ఆమోదయోగ్యమైంది. లేకపోతే అది ఎలక్షన్ జరిగి ఉండేదేమో, అంటే మేము దగ్గర ఉండి వింటూ ఉంటాం అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాన్నగారి పుణ్యము వారసత్వంగా వీళ్ళకి కూడా వచ్చింది, వాళ్ళకి లక్షణాలు కూడా వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఇక్కడ ఈ సమాజంలో రాణించగలుగుతున్నారు. వీళ్ళకి ఇంకా దేవుడు బాగా శక్తినిచ్చి ఫైనాన్షియల్ కావచ్చు, మానసికంగా, అదేవిధంగా చేసే కార్యక్రమాలు అన్ని బాగా చేయడానికి దేవుడు.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.